కన్నీళ్ళే పానంగా శ్రమలు, ఇబ్బందులు, కష్టాలు, నష్టాలలో నీ జీవితాన్ని కొనసాగిస్తున్నావా? ఇక నా జీవితంలో ఇలాంటి పరిస్థితుల నుంచి బయటికి వెళ్ళే అవకాశమే లేదని చింతిస్తున్నావా? పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో నిర్గమకాండం మొదటి నుండి 3వ అధ్యాయం వరకు మనం గమనించినట్లయితే ఒక ప్రజలు ఉన్నారు. వారు శ్రమలతో కూడినటువంటి ప్రజలు. వారికి ఇక మేము ఈ శ్రమల నుంచి బయట పడేటువంటి అవకాశమే లేదని వారి హృదయాల్లో తలుస్తూ ఉన్నారు. కానీ వారు సర్వశక్తి కలిగినటువంటి దేవుడికి వారు మొరపెట్టినప్పుడు వారి ప్రార్థన ఆయన ఆలకించాడు. వారి శ్రమలను ఆయన చూశాడు. ఎవరైతే శ్రమలు పెడుతున్నారో వారిని దండించి తనకు మొరపెట్టిన వారికి న్యాయం తీర్చినటువంటి దేవుడు. మరి నీవెందుకు నీ ప్రభునకు మొరపెట్టలేకపోతున్నావు? ఆయన విడిపించగలిగినటువంటి సమర్థుడు. ఆయన నిన్ను ఉన్నతమైన స్థలాల్లో నిలబెట్టేటువంటి శక్తివంతుడైనటువంటి దేవుడు.